నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈ వీడియోలో మనం చర్చించుకునే ముఖ్యాంశం ఏంటంటే, విదేశీ న్యాయం పోయి స్వదేశీ న్యాయం వచ్చింది. విదేశీ న్యాయం పోయి స్వదేశీ న్యాయం వచ్చింది అంటే, ఎన్డీఏ ప్రభుత్వం గత పార్లమెంటు అంటే 2019 నుంచి 24వ సంవత్సరంలో ఉన్నటువంటి ప్రభుత్వం సాధారణ ఎన్నికల కంటే ముందుగా జరిగిన శీతాకాల పార్లమెంటు సమావేశాలలో ఒక కొత్త బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కొత్త బిల్లు ఏంటంటే, భారత న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లోపాలను సవరించి వాటి ప్లేస్లో కొత్త చట్టాలని తెస్తూ వాటి యొక్క పేర్లను కూడా మార్చడం జరిగింది. అంటే మన గత ఎన్నో సంవత్సరాలుగా మన భారతదేశంలో అందరు మేధావులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేమి, పోలీస్ వ్యవస్థ అయితేమి, న్యాయాధికారులు అయితేమి జరిగేటటువంటి చర్చ ఏమిటంటే, న్యాయ వ్యవస్థలో ఉండేటటువంటి లొసుగుల్ని మార్చాలి. అప్పుడెప్పుడో పురాతన బ్రిటిష్ కాలం నాటి అవే చట్టాలు కొనసాగుతూ వస్తున్నాయి. కాబట్టి వాటిని వీలైనంత త్వరగా మారుతున్న కాలానికి అనుగుణంగా మారుస్తూ కొత్త చట్టాలు చేయాలనే డిమాండ్ ఎప్పటి నుంచో వినపడుతుంది. ఆ డిమాండు వినపడుతుంది కాబట్టి ఎప్పటి నుంచో వస్తున్న దానికి అనుగుణంగా కొన్ని పేర్లని చట్టాలని మారుస్తూ భారత పార్లమెంటు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి రావడం జరిగింది. జూలై 1 అంటే నిన్నటి నుంచి. అంటే పార్లమెంటు రాజ్యసభ ఆమోదం పొంది చట్టం రూపంలోకి వచ్చింది. కానీ దాని యొక్క అమలు తేదీని జూలై 1గా నిర్ణయించడం జరిగింది. అంటే నిన్నటి నుంచి ఆ కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. అవేంటో కొన్ని వాటి యొక్క విధి విధానాలు పరిశీలించినట్లయితే, జనరల్గా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి చట్టాలు నేటి నుంచి అమల్లోకి ఉన్న కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ అంటే మన జనరల్గా మనకు తెలిసినటువంటి యాక్ట్లు, సెక్షన్లు. ఈ ఐపీసీ అంటే ఇండియన్ పెనల్ కోడ్, భారత శిక్షా స్మృతి, సిఆర్సిపి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, దీన్ని భారత నేర శిక్షా స్మృతి అని కూడా అంటారు. ఎవిడెన్స్ యాక్ట్, భారత సాక్ష్యాధార చట్టం అనే ఈ చట్టాలన్నీ ఉన్నాయి. వీటిని మారుస్తూ కొత్త పేర్లు తీసుకురావడం జరిగింది. అవేంటంటే, ఐపీసీని బిఎన్ఎస్గా తీసుకురావడం జరిగింది. అంటే భారత న్యాయ సంహిత. ఐపీసీ ప్లేస్లో దాని యొక్క పేరుని భారత న్యాయ సంహిత. సిఆర్పిసిని బిఎన్ఎస్ఎస్గా మార్చడం జరిగింది, భారత నాగరిక సురక్ష. అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని అంటే భారతీయ శిక్షాధార చట్టాన్ని భారతీయ సాక్షి అధినియం BSA, భారతీయ సాక్ష్య అధినియం అని ఈ విధంగా పేర్లు మార్చడం జరిగింది. సరే, ఈ పేర్లు మారుస్తూ కూడా ఈ వచ్చినటువంటి కొత్త చట్టంలో పోలీసుల చేతికి మరిన్ని అధికారాలు రావడం జరిగింది. ఈ కేసులో అరెస్ట్ అయిన వారికి బెయిల్ రావడం కూడా దాదాపు 40 నుంచి 60 రోజులు కష్టమైపోతుంది. 40 నుంచి 60 రోజులు పడుతుంది. జనరల్గా ఇప్పుడు అరెస్ట్ అయితే వాటిని 14 రోజుల లోపల మాత్రమే రిమాండ్ కోరటం జరుగుతుంది. కానీ కొత్త చట్టంలో రిమాండ్ ఎక్కువ రోజులు అడిగే అవకాశం కూడా ఉందన్నమాట. అంటే ఈ చట్టాల యొక్క పేర్లను మారుస్తూ సెక్షన్ల ప్లేస్లో నెంబర్లను తీసుకురావడం జరిగింది. అంటే 307, 304, 41A అనే సెక్షన్లు ఉన్నాయి కదా, వాటి ప్లేస్లో కొన్ని నెంబర్లను తీసుకురావడం జరిగింది. సెక్షన్ 302 దీన్ని 103 నెంబర్ గాను, 304 105 గాను, 304A 106 గాను, అదేవిధంగా సిఆర్పిసిలో 41Aని 35 గాను, 41Bని 36 గాను, ఇలా ఈ సెక్షన్ల బదులు ఒక నెంబరింగ్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఐపీసీలో దాదాపు ఇంతకుముందు 511 సెక్షన్ల దాకా ఉన్నాయి. వీటిని తగ్గించి దాదాపు 320 నెంబర్లుగా మార్చడం జరిగింది. ఈ విధంగా ఎక్కువగా ఉన్నటువంటి సెక్షన్లను మార్చి నెంబర్గా చేయడం జరిగింది. కొంత సులభతరం చేయడం జరిగింది. అంటే సెక్షన్లలో సులభతరం చేయడం జరిగింది. ఈ విధంగా కొత్తగా ఏర్పడిన చట్టాల ద్వారా కఠినమైన నిబంధనలు, కఠినమైన శిక్షలు కూడా ఉన్నాయి. ప్రత్యేకించి మహిళలకు ఈ యొక్క చట్టాలు అనేవి చాలా సౌకర్యవంతంగా ఉన్నాయి, చాలా రక్షణ కల్పిస్తూ ఉన్నాయి. అదేవిధంగా టోటల్గా 80 ఐపీసీ సెక్షన్లను నెంబర్లుగా మార్చారు. అదేవిధంగా ఈ విధంగా మారుస్తూ కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పడం దీంట్లో చట్టంలో పొందుపరచడం జరిగింది. అంటే బాధితులు ఎక్కడ ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా జీరో ఎఫ్ఐఆర్ని నమోదు చేయొచ్చు. అంటే వాళ్ళకి అప్పుడు సంఘటన జరిగినప్పుడు దగ్గరలో ఏ పోలీస్ స్టేషన్ ఉందో వాళ్ళకి ఎక్కడైతే అందుబాటులో ఉందో అక్కడికి పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు. వాళ్ళు తీసుకోకుండా ఉండటానికి లేదు, ఇది మా పరిధి కాదు, వేరే స్టేషన్ పరిధి అని చెప్పడానికి లేదు. ఖచ్చితంగా తీసుకోవాలి, జీరో ఎఫ్ఐఆర్ కట్టాలి. హోమ్ మినిస్టర్ ఆదేశాల ప్రకారం జీరో ఎఫ్ఐఆర్ పద్ధతి అనేది ఇప్పుడు కూడా ఉంది, కానీ అది చట్ట రూపంలో లేదు. దాన్ని చట్ట రూపంలో చేయడం జరిగింది. తర్వాత వాట్సాప్ ద్వారా, పోలీసు స్టేషన్ల యొక్క వెబ్సైట్ ద్వారా కానీ, వాళ్ళకు ఉన్నటువంటి యాప్ల ద్వారా కానీ ఈ జీరో ఎఫ్ఐఆర్ని నమోదు చేయవచ్చు. వాటి ద్వారా కంప్లైంట్ చేసినప్పుడు కూడా కంప్లైంట్ తీసుకొని జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఇవి తీసుకున్న తర్వాత 1-2 రోజుల్లో వాళ్ళని పిలువనంపుకొని వాళ్ళ సంతకం ద్వారా పూర్తి స్థాయి ఎవిడెన్స్ తీసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఎవరైనా వచ్చి కంప్లైంట్ తీసుకున్న వెంటనే పోలీస్ స్టేషన్లో ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్ తీసుకోవాలి, దాన్ని జీరో ఎఫ్ఐఆర్గా నమోదు చేయాలి అని ఈ చట్టంను ప్రత్యేకించి చెబుతుంది. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలు దర్యాప్తు అనేది 2 నెలలు ఖచ్చితంగా పూర్తి చేయాలి. వెరీ గుడ్, ఈ చట్టం చాలా బాగుంది. ఇక్కడ ప్రత్యేకించి దీన్ని ఎందుకు వెరీ గుడ్ అనను తర్వాత కూడా చెప్తాను. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల దర్యాప్తు 2 నెలల్లో కంప్లీట్గా పూర్తి చేయాలి. బాధితుల వాంగ్మూలాలను మహిళా మేజిస్ట్రేట్ ఎదుట నమోదు చేయాలి. వారు అందుబాటులో లేకుంటే మహిళా సిబ్బంది సమక్షంలో పురుష మేజిస్ట్రేట్ దగ్గరైనా కూడా పూర్తిగా ఆధారపరిచి వాటి యొక్క కంప్లైంట్ నమోదు చేసుకోవాలి. అత్యాచార కేసుల్లో బాధితురాల వాంగ్మూలాన్ని ఆడియో, వీడియో ద్వారా నమోదు చేయాలి. 3 నుంచి 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసుల్లో ఫిర్యాదు అందిన 24 గంటల్లోగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. 14 రోజుల్లోగా దర్యాప్తు చేపట్టి కేసు కొలిక్కి తేవాలి. ఇప్పటి వరకు అమల్లో ఉన్న చట్టాల ప్రకారం నిందితుడు అరెస్ట్ అయిన తర్వాత 14 రోజుల్లో ఎప్పుడైనా కస్టడీ కోరే అవకాశం ఉంది. కానీ ఆ గడువును ఇప్పుడు పొడిగించడం జరిగింది. తర్వాత బాధితులు కానీ నిందితులు కానీ జీరో ఎఫ్ఐఆర్ కాపీల్ని ఉచితంగా పొందవచ్చు. పోలీస్ రిపోర్టు, ఛార్జిషీటు, వాంగ్మూలాలు, ఇతర డాక్యుమెంట్ అన్నిటి కూడా నిందితులు పోలీస్ స్టేషన్ నుంచి తీసుకోవచ్చని ఈ యొక్క చట్టం తెలియజేస్తూ ఉంది. దర్యాప్తు, న్యాయ విచారణ సమన్లో ఇకపై డైరెక్ట్గా చేతికి అందించవలసిన అవసరమే లేదు. వాట్సాప్ ద్వారానైనా కూడా వేరే డిజిటల్ మార్గాల ద్వారా, ఈమెయిల్ ద్వారా అయినా పంపించవచ్చు. ఈ విధంగా ఈ రకమైన చట్ట సవరణలో మార్పులు తీసుకురావడం జరిగింది. చట్టంలో మార్పులు అయితే తీసుకొచ్చారు. అంటే ఆదివారం జూన్ 30వ తేదీ అర్ధరాత్రి 12 గంటల తర్వాత నమోదైనటువంటి ఏ కేసు అయినా కూడా ఈ సెక్షన్ ప్రకారమే వస్తుంది. కానీ ఈ సెక్షన్లో వల్ల కలిగే అంటే ఈ సెక్షన్లో ఉండి ఈ చట్టాలలో ఉండే కేసుల యొక్క వివరాలను పూర్తిగా ప్రజలకి ఇంతవరకు తెలియలేదు. పోలీస్ అధికారులు కూడా ఇంతవరకు పూర్తిగా తెలియకపోవచ్చు. దీని మీద కొంత ముందుగా విస్తృతమైన చర్చలు జరిపి సమాచారాన్ని ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ కొత్త చట్టాలు కఠినంగా తేవడం శుభపరిణామము. కానీ భారత పార్లమెంటు కానీ భారతదేశంలో ఉండే రాజకీయ నాయకులు కానీ అసలు విషయాలని చేయలేదు. ఏవైతే భారతదేశ అభివృద్ధికి, ప్రపంచంలో భారతదేశం నెంబర్ 1 స్థానానికి రావాల్సినటువంటి పరిస్థితులలో భారతదేశం నెంబర్ 1 స్థానం ఎందుకు సాధించుకోలేకపోతుందో దానికి ఉండే ఆటంకాలను తొలగించడానికి కావలసిన చట్టాలు చేయలేదు.
ఇప్పుడు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రధానమైన సమస్య ఆర్థిక నేరస్తులు. ఎవరైతే రాజకీయాలలో ఉన్నారో, కొంతమంది రాజకీయాలలో ఉన్నవాళ్ళు ఆర్థిక నేరస్తులుగా ఉండే వాళ్ళందరూ రాజకీయ నాయకులుగా చలామణి అవుతూ పార్టీలోకి వచ్చి అధికారాన్ని పొంది ఇంకా విపరీతమైన ఆర్థిక నేరాలను చేయడం జరుగుతుంది. భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థలను కుళ్ళబొడుస్తున్నాయి ఇవి. అంటే యాక్చువల్గా మనకున్న వనరులకు కానీ, మనకున్నటువంటి మ్యాన్ పవర్ కానీ, మనకున్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులకు కానీ ప్రపంచాన్ని శాసించే స్థాయికి మనం రావాలి. కానీ ప్రపంచాన్ని శాసించే స్థాయికి మనం రాలేదంటే దానికి ప్రధానమైన కారణం మన చట్టాలలో ఉండే లోపాలు. మన రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ చట్టాలలో ఉండే లోపాలని అనుకువగా తీసుకొని శిక్షల నుంచి తప్పించుకుంటూ సంవత్సరాల తరబాటు వాళ్ళు నేరస్తులుగా ఉంటూ కూడా అధికారాన్ని చెలాయిస్తూ ఇంకా ఆర్థిక వ్యవస్థను నాశనం చేయటానికి దోహదపడుతున్నారు. అటువంటి వాటిని నిరోధించటానికి సరైన నిర్దేశిత సమయంలో ఏ రాజకీయ నాయకుడి పైన కానీ, ఏ అధికారి పైన కానీ, ఎవరిపైన వాటెవర్ it may be, ఎవరి పేరు మీదైనా ఒక ఆర్థిక ఆరోపణ వచ్చినప్పుడు వాళ్ళ వెంటనే ఆ పదవిలో నుంచి తొలగించి స్వచ్ఛమైన నిజాయితీపరమైన విచారణ జరిపి ఒక నిర్దిష్టమైన సమయంలో వాళ్ళకి సరైన శిక్ష కానీ వేసినట్లయితే ఇక మిగతా వాళ్ళు ఆర్థిక కుంభకోణంలో పాల్గొనటానికి భయపడతారు. ఎప్పుడైతే ఆర్థిక కుంభకోణాలు జరుగుతాయో మన భారతదేశం అనేది ఊహించని విధంగా బలోపేతమవుతుంది. ఇక ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి రాకుండా పోవడానికి పెద్ద కారణాలు ఉండవు. ఇదే ప్రధానమైన కారణం. కాబట్టి రాజకీయ నాయకులు, విజ్ఞులు, మేధావులు అందరూ కూడా ప్రధానంగా దీని మీద చర్చ జరపాలి. కొంతమంది రాజకీయ నాయకులు దాదాపు కొంతమంది అయితే 15-16 సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉంటూ వాళ్ళు చేసినటువంటి ఆర్థిక నేరాలను కప్పిపుచ్చుకుంటూ కొత్త ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? ఆల్రెడీ మనం కేసుల్లో ఉన్నాం, ఇంకా కొత్తగా వచ్చేది కూడా అదే. అంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక కేసు అయినా అదే జైలు, 10 కేసులైనా అదే జైలు. ఈ రకమైన మనస్తత్వానికి వాళ్ళు అలవాటు పడి అనేక అనేక ఆర్థిక కుంభకోణాలు చేస్తూ వ్యవస్థను నాశనం చేస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి పార్లమెంట్లో కానీ, వివిధ రాష్ట్రాల అసెంబ్లీల్లో కానీ, మేధావి వర్గాలు కానీ, చర్చా వేదికలో కానీ వీటి మీద చర్చించి భారత కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ చట్టంలో ప్రధానంగా ముందు వీటికంటే కూడా అవి ముఖ్యం. ఆర్థిక నేరస్తుల మీద నిర్దిష్టమైన సమయంలో విచారణ పూర్తి చేసి వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని భారతదేశం నుంచి బహిష్కరించాలి.
ఆ విధంగా చేసినట్లయితే అందరూ ఆనందంగా ఉంటారు, భారతదేశం కూడా నెంబర్ 1 స్థానానికి చేరుతుంది. కాబట్టి రాజకీయ నాయకులకి అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, వీటికంటే కూడా అవి ముఖ్యం. మీరు ఇప్పుడు చేసిన చట్టాలు మంచిదే, మార్పు చేసుకోవటం మంచిదే. అంటే ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు మన భారత రాజ్యాంగం న్యాయ వ్యవస్థలో ఉండే చట్టాలు అన్నీ కూడా 80% బ్రిటిష్ వాళ్ళు రాసిన వాళ్ళు ఏర్పాటు చేసిన చట్టాలే మనం ఇప్పుడు కూడా అమలు పరుస్తున్నాం. అంటే వాళ్ళు చేసిన చట్టాలు అనేవి దాదాపు వాళ్ళు సరే మన దేశాన్ని పరిపాలించి మన మీద వాళ్ళు రాజరికాన్ని ప్రదర్శించినప్పటికీ కూడా బ్రిటిష్ వాళ్ళు చేసిన మంచి పనులు ఇప్పుడు కూడా మనం తలుచుకూ ఉంటున్నాము. వాళ్ళు చేసిన చట్టాలను కొన్ని మంచి ఇప్పుడు కూడా మనం అనుభవిస్తున్నాము. కాబట్టి మీ చట్టాలలో ఎప్పుడైతే మార్పు తేవాలనుకున్నారో ప్రధానంగా మీరు చేయవలసిన చట్టాలు అవి. రాజకీయ ఆర్థిక నేరస్తుల్ని సంఘం నుంచి బహిష్కరించాలి. వాళ్ళ మీద ఎంత వీలైతే అంత త్వరగా విచారణ చేపట్టి వాళ్ళు భవిష్యత్తులో రాజకీయంలో పాల్గొనకుండా, నిలబడకుండా వీలైతే దేశ బహిష్కరణ చేయాలి. దేశ అభివృద్ధికి, రాష్ట్రాల అభివృద్ధికి, ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, భౌగోళిక పరిస్థితుల అభివృద్ధికి వీళ్ళు ప్రధానమైన ఆటంకాన్ని కలిగించే వాళ్ళే రాజకీయ ఆర్థిక నేరస్తులు. కాబట్టి దయచేసి వీటి మీద చర్చ పెట్టి తొందరగా ఈ మార్పు చేసేందుకు మీ ఆలోచనలు ఏర్పరచుకోవాలని మా మనవి. అదేవిధంగా ఈ చట్టాలు ఇవన్నీ మారాలంటే రాజకీయ నాయకుల మనస్తత్వాలు మారాలి. రాజకీయ నాయకుల మనస్తత్వాలు మారాలంటే ప్రజల ఆలోచన సరళి కూడా మారాలి. ఇక్కడ ప్రధానమైన ముద్దాయిలు మనం ప్రజలుగా కూడా చూడొచ్చు. ఎందువల్లంటే ప్రజలు ఓటు హక్కుని అమ్ముకున్నన్ని రోజులు కూడా ఈ వ్యవస్థ మారదు. కాబట్టి ప్రజలు కూడా సంఘంలో మార్పు రావాలి, వ్యవస్థలో మార్పు రావాలంటే ముందు మనలో మార్పు రావాలి. మన ఆలోచన విధానం బాగుండాలి. మన ఆలోచన విధానాన్ని మార్చుకొని ప్రజాస్వామ్యంలో మంచి విలువలు కలిగిన రాజకీయ నాయకులను ఎన్నుకున్నట్లయితే వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడుతుంది. కాబట్టి అందరికీ నా మనవి, రాజకీయ నాయకులకి, మేధావులకి, పెద్దలకు, మీడియాకి, ప్రజలకు అందరికీ నా విజ్ఞప్తి, ఆర్థిక రాజకీయ నేరస్తుల్ని కట్టడి చేయడానికి కావలసిన న్యాయ వ్యవస్థలో మార్పులు చేయడానికి రాజకీయ నాయకుల మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సినంత అవసరం చాలా మనకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి వీటి మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వ పెద్దలందరూ కూడా చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.